హలో, నేను మీ సిఎస్ రావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు అనే దాని మీద ఇప్పుడు సరికొత్త చర్చ జరుగుతుంది. నెంబర్ వన్ అనగానే సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు number one, Y S R Congress party జీవితకాలపు అధ్యక్షుడు ఆయనే. ఆ మేరకు గతంలో జరిగినటువంటి ప్లేనరీలోనే ఒక తీర్మానం చేశారు, అది ఎన్నికల కమిషన్కు పంపించారు, దాని మీద అభ్యంతరాలు వ్యక్తం చేశారు, ఇవన్నీ కూడా జరిగాయి. ఇన్ని అభ్యంతరాలు ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎవరైనా చెప్తారు. కానీ నెంబర్ వన్ ఆయన కాదు, బొత్స సత్యనారాయణ అనేటువంటి యాంగిల్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అంతర్గతంగా తీస్తూ ఉన్నారు కొంతమంది. అది కూడా బొత్స సత్యనారాయణ గారి అభిమానులే ఎక్కువగా. దానికి కారణం లేకపోలేదు. బొత్స సత్యనారాయణ గారు సీనియర్ పొలిటీషియన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళల్లో ప్రస్తుతం సీనియర్ పొలిటీషియన్ ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మనకు కనిపించినటువంటి వాళ్ళు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, పెద్దిరె పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు. వీళ్ళు ప్రధానంగా మనకి కనిపించినటువంటి ఫేస్లు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మారినటువంటి సిచ్యువేషన్లో సాయిరెడ్డి గారు రాజీనామా చేసి రాజకీయాలకే గుడ్ బై చెప్పేసి వ్యవసాయం చేసుకుంటున్నారు ఆయన ఆయన చెప్పిన దాని ప్రకారం. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని దూరంగా పెడుతున్నారు. ఆయన సలహాలు సూచనలు విన్న కారణంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు ఎమ్మెల్యేలకు పరిమితం అయ్యాము అనేటువంటి భావన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాగా వినిపిస్తుంది. తొలి రోజుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద పెద్దగా అసంతృప్తి, అసహనం లేకపోయినప్పటికీ కూడా క్రమక్రమంగా క్యాడర్కి జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర అవుతూ ద్వితీయ శ్రేణితో మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఈ ఓటమికి ప్రధానమైనటువంటి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యవహారం, అలాగే కోటరీలో ఉండేటువంటి నలుగురు ఐదుగురు సీఎం ఆఫీసులో అప్పట్లో ఉండేటువంటి వాళ్ళ వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారికి క్యాడర్కి మధ్య గ్యాప్ని పెంచింది. దాని ఫలితంగానే ఈ దారుణమైనటువంటి ఓటమి అనేటువంటిది బోధపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని క్రమంగా దూరంగా పెట్టేశారు. ఇంకా వైవి సుబ్బారెడ్డి గారు అయితే విజిలెన్స్ విచారణ ఎదుర్కొంటున్నాడు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్ గతంలో అక్కడ జరిగినటువంటి అవకతవకలు వాటన్నిటి మీద విజిలెన్స్ విచారణ ఎదుర్కొంటూ, అలాగే ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డి, ఆయనేమో ఆల్రెడీ కాకినాడ పోర్టుకు సంబంధించి, కాకినాడ సెజ్కు సంబంధించి, కాకినాడ సీపోర్టుకు సంబంధించినటువంటి కేసులో ఆయన ఇరుక్కున్నాడు. దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఈ క్రమంలో వైవి సుబ్బారెడ్డి గారు కూడా ముఖం చాటేసేశారు. దీంతో ఎవరు కనిపించట్లేదు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉంటే ఆయన మదనపల్లి ఫైల్స్ దాని మీద ఉన్నారు. ఆయన ఫామ్ హౌస్కు సంబంధించి ల్యాండ్స్ని ఆక్యుపై చేశారు అనేది ఆయన మీద ఉన్నటువంటి కేసు. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ అటవీ భూములను ఆయన ఏదో ఆక్రమించుకున్నారని చెప్పి ఆరోపణలు వచ్చినటువంటి క్రమంలో ఎంక్వైరీ చేస్తున్నారు. అది సీరియస్గా జరుగుతుంది. ఈ క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యాక్టివ్గా కనిపించట్లేదు. మరి ప్రధానమైనటువంటి మూల స్తంభాలు లాంటి వాళ్ళు ఒక్కసారిగా దూరం అయిపోయారు. మరి ఇప్పుడు ఎవరు కనిపిస్తున్నారు అని అంటే బొత్స సత్యనారాయణ గారు కనిపిస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారే ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అంశాలని మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మనకు సకల శాఖ మంత్రి అని ఒక ముద్దు పేరు పెట్టుకునేవాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆయన వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవారు. ప్రతి డిపార్ట్మెంట్ ఏ మంత్రిత్వ శాఖలో ఏం జరిగినా, ఏ డెవలప్మెంట్ జరిగినా, లేదంటే రాజకీయపరమైనటువంటి ఏదైనా అప్డేట్స్ ఉన్నా కంప్లీట్గా మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందు కనిపించేసేవాళ్ళు. అన్నిటికీ ఆయనే చెప్పేవాళ్ళు. అందుకే ఆయన్ని సకల శాఖ మంత్రి అనేటువంటి ఒక ముద్దు పేరు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు. సరే, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు మాత్రమే కనిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడుతూ బొత్స సత్యనారాయణ గారు సీనియర్ పొలిటీషియన్లో నిలిపి నిల్ ఇప్పుడు కనిపిస్తున్నారు మీడియాలో. ఆయన సీనియర్ పొలిటీషియను, తొలి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ భావజాలం ఉన్నటువంటి లీడరు, పీసీసీ అధ్యక్షుడిగా చేశారు. ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆయన చాలా చిన్న స్టేజ్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన అన్ని రకాల పదవులను అనుభవిస్తూ వచ్చారు. ఒకనొక సమయంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి తదనంతరం సీఎం పోస్టుకు కూడా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో పోటీ పడినటువంటి లీడర్ ఆయన బొత్స సత్యనారాయణ గారు. దానికి కారణం ఏంటంటే అందరివాడిగా పేరుంది ఆయనకి. వివాదాస్పదమైనటువంటి లీడర్ కాదు, ప్రత్యర్థి పార్టీలతో కూడా కలివిడిగా ఉండేటువంటి ఆయన మనస్తత్వం. సో అందుకే ఆయన ఆయన ఎవరిని శత్రువుగా చూడరు, ఆయన్ని కూడా ఎవరు శత్రువుగా చూడరు. ప్రత్యర్థులుగానే చూస్తుంటారు తప్పితే రాజకీయ శత్రువుగా చూడరు ఎవరు కూడా. పైగా ఉత్తరాంధ్రలో ఉండేటువంటి మూడు జిల్లాల్లో ప్రధానంగా ఉమ్మడి విశాఖ జిల్లా కానీ, విజయనగరం జిల్లా కానీ, శ్రీకాకుళం జిల్లాలో కానీ ఎన్ ఆయన ఎంతో కొంత ప్రాబల్యం ఉంది. విజయనగరం జిల్లా అయినప్పటికి కూడా ఆయనది ఆయన ప్రాబల్యం ఉత్తరాంధ్ర మొత్తం ఉంది. సో ఉత్తరాంధ్రలో ఒక పేరున్నటువంటి నాయకునిగా పేరుంది. దానికి తగ్గట్టు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లోనే బొత్స సత్యనారాయణ గారి సతీమణిగా సతీమణిని ప్రమోట్ చేశారు. అప్పట్లోనే ఆ జిల్లా పరిషత్ చైర్మన్గా ఆమె ఇచ్చినటువంటి స్పీచ్కి ముగ్ధుడయ్యి ఎంపీగా పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఇచ్చారు. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా రాజకీయాలకి తోటి సంబంధం కలిగినటువంటి ఫ్యామిలీ. అందుకే బొత్స సత్యనారాయణ గారు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు తదనంతరం సీఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అవుతారని కూడా అనుకున్నారు. కానీ రాజకీయాలు ఒకేలాగా ఇప్పుడు ఉండవు కదా. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు అంటేనే డిఫరెంట్గా ఉంటాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయాన్ని బొత్స సత్యనారాయణ గారే చెప్పారు. అసలు రాజశేఖర రెడ్డి గారి మరణం వెనుక ఎవరున్నారు అనే దాని మీద కూడా బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుమానం వ్యక్తం చేస్తూ అసెంబ్లీలో మాట్లాడారు. ఆ రోజున విజయమ్మ గారు కూడా అసెంబ్లీలో ఉన్నారు. అది అన్ని పేపర్లో కూడా అప్పట్లో వచ్చింది. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల క్రమంలో ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి వచ్చింది. కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడంతో ఆయన మంత్రిగా ఐదు సంవత్సరాల పాటు కొనసాగారు. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి తొలి క్యాబినెట్లో, రెండో క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా కొనసాగారు. కొనసాగి ఆయన తన మంత్రిత్వ శాఖను నిర్వహించు నిర్వహించుకుంటూ వెళ్ళారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఘోరమైనటువంటి ఓటమిని పార్టీ చవిచూసింది. ఆయన కూడా ఓడిపోయారు. దీంతో ఆయన రాజకీయ ప్రాబల్యం కూడా తగ్గుతుంది అనుకున్నారు. కానీ ఆయన ఎమ్మెల్సీగా తాజాగా గెలిచారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా గెలిచారు. ఎమ్మెల్సీగా గెలిచి శాసన మండలిలో అడుగుపెట్టారు. శాసన మండలిలో అడుగుపెట్టడంతో పాటు శాసన మండలికి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్యాబినెట్ హోదా ఎవరికి ఉంది ఇప్పుడు అని అంటే బొత్స సత్యనారాయణ గారికే ఉంది. సో రాజ్యాంగం ప్రకారం నెంబర్ వన్ ఎవరంటే బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి లీడర్ ఆయన ఒక్కడే ఉన్నారు, ఇప్పుడు ఇంకెవరు లేరు. ప్రతిపక్ష హోదా ఉన్నట్టయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీ అధినేత కూడా కాబట్టి ఆయన నెంబర్ వన్ ఉండేవాళ్ళే. కానీ రాజ్యాంగ ప్రకారం ఉన్నటువంటి పదవుల్ని కనుక మనం బెంచ్ మార్క్గా తీసుకుని ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ వన్ బొత్స సత్యనారాయణ గారు, నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారు. సంస్థాగతంగా తీసుకుంటే నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత ఇక బొత్స సత్యనారాయణ గారు అనుకోవచ్చు, ఇంకా ఎవరినైనా సంస్థాగతంగా అనుకోవచ్చు. బట్ రాజ్యాంగపరంగా చూస్తే మాత్రం number one. So Y S R Congress పార్టీలో నెంబర్ వన్ ఎవరు, నెంబర్ టూ ఎవరు అనే దాని మీద చర్చ జరగడానికి కారణం ఇది. సో మీ ఉద్దేశంలో నెంబర్ వన్ ఎవరు? ఎందుకంటే మిర్చి యాడికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో. మిర్చి యాడికి వెళ్ళిన సందర్భంగా అక్కడ జరిగినటువంటి పరిణామం మీద బొత్స సత్యనారాయణ గారే మాట్లాడుతూ ఉన్నారు. మిగతా వాళ్ళు పెద్దగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. ఒకవేళ వచ్చినప్పటికి కూడా జ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ గురించి మాట్లాడుతూ ఉన్నారు, మిర్చి గురించి మాట్లాడట్లా. బొత్స సత్యనారాయణ సత్యనారాయణ గారు మిర్చి గురించి, సెక్యూరిటీ గురించి, అన్నిటి గురించి మాట్లాడుతున్నారు. ఆయన వాయిస్ కూడా వెళ్తుంది, సీనియర్ పొలిటీషియన్ కాబట్టి. సో కాబట్టి పవర్ఫుల్ ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యాంగ పరంగా?